ఈరోజు మన భారతదేశ మాజీ ప్రధాని శ్రీ రాజీవ్ గాంధీ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు కదిరి కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా ఆయనకి ఘన నివాళులు అర్పించడానికి ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. నాయకులందరూ కూడా మొదట 2 నిమిషాలు మౌనం పాటించి తర్వాత పూలమాలలతో రాజీవ్ గాంధీ గారికి నివాళులు అర్పిస్తూ, అలాగే క్యాండిల్ వెలిగించి ఆయనకు ఉగ్రవాద వ్యతిరేకంగా ఆయనకు ఈరోజు మేమందరం కూడా నివాళులు అర్పించడానికి ఈరోజు సమావేశం రావడం జరిగింది. నాయకులందరూ కూడా మొదటగా 2 నిమిషాలు మౌనం పాటించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. నాయకులు ఇమ్దాదుల్లా గారు మొదట పూలమాలలు వేసి ఆయనకి గౌరవించవలసిందిగా కోరుచున్నాం.
తరువాత గాంధీ గారు నివాళులర్పించాలని కోరుకుంటున్నాం.
అమర్ రహే, అమర్ రహే, రాజీవ్ గాంధీ అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే. కొనసాగిద్దాం, కొనసాగిద్దాం, రాజీవ్ గాంధీ గారి ఆశయాలను కొనసాగిద్దాం, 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 రాజీవ్ గాంధీ ఆశయాలను కొనసాగిద్దాం.
తర్వాత మా షౌకత్ అలీ గారిని నివాళులర్పించాలని కోరుకుంటున్నాం.
दाल को उधर देखो।
తర్వాత హజరత్ నివాళులు అర్పించాలని కోరుకుంటున్నాం.
मैं सूरत उर्दू को फिरा
ఇవి.
ఇట్లా మలుకో బాబు. 2 सेकंड लगा, पानी पी लगा। बीच में खांसी आती है मुझे, बीच में खांसी आती है, 2 सेकंड लगा।
पानी ले लगा।
కింది నీళ్ళు.
తర్వాత మా గాంధీ గారు మా రెండు మాటలు మాట్లాడాలని కోరుకుంటున్నాం. ఫోన్ కింద పెట్టి.
పిసిసి అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారు, శ్రీ సిడబ్ల్యూసి సభ్యులు శ్రీ నీలకంఠాపురం రఘువీరారెడ్డి గారు, శ్రీ సత్యసాయి జిల్లా అధ్యక్షులు ఎంహెచ్ ఇనాయతుల్లా గారి ఆదేశాల మేరకు ఈరోజు మేము కదిరి కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో గౌరవ మాజీ ప్రధాని దివంగత రాజీవ్ గాంధీ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు ఆయనకు ఘనమైన నివాళులు అర్పించడానికి ఈరోజు సమావేశం జరిగింది. ఈ సందర్భంగా రాజీవ్ గాంధీ గారిని స్మరించుకుంటూ ఈరోజు ఒక దార్శనికమైన నాయకుడు, ఆధునిక భారతదేశ నిర్మాత అయినటువంటి రాజీవ్ గాంధీ గారు సాంకేతిక శాంతి, ప్రగతి కోసం అవిశ్రాంతంగా కృషి చేసిన మహోన్నత వ్యక్తి. రాజీవ్ గాంధీ గారు 1984లో దేశానికి ప్రధానమంత్రిగా బాధ్యతలు స్వీకరించినప్పుడు భారతదేశాన్ని ఆధునికీకరణ దిశగా నడిపించారు. సమాచార సాంకేతికత రంగానికి ఆయన చేసిన కృషి ఈరోజు భారతదేశం ప్రపంచ IT హబ్గా మారడానికి బీజం వేసింది. ప్రపంచ IT హబ్గా మారడానికి బీజం వేసింది. ఆయన దూరదృష్టితో కంప్యూటరైజేషన్, టెలికాం విప్లవం మరియు శాస్త్రీయ పరిశోధనలకు ఊతం లభించింది. రాజీవ్ గాంధీ గారు యువతకు స్ఫూర్తి. ఆయన నాయకత్వంలో పంచాయతీరాజ్ వ్యవస్థ బలోపేతమయ్యింది. గ్రామీణ సాధికారతకు పునాది వేయబడింది. శాంతి మరియు సహకారం కోసం ఆయన చేసిన ప్రయత్నాలు, ముఖ్యంగా దక్షిణ ఆసియాలో దేశాలతో సంబంధాలను బలపరచడం, ఆయన విదేశీ విధానంలోని ఔన్నత్యాన్ని చాటుతాయి. దురదృష్టవశాత్తు 1991 మే 21న ఆయన ఒక దారుణమైన ఉగ్రవాద దాడిలో కోల్పోయాం. అటువంటి ఆయన స్ఫూర్తి, ఆదర్శాలు మరియు మనము దేశం కోసం ఆయన చేసిన త్యాగాలు మన హృదయాల్లో శాశ్వతంగా నిలిచిపోతాయి. ఈ సందర్భంగా రాజీవ్ గాంధీ గారి ఆశయాలను స్మరిస్తూ ఆయన కలలు సమైక్య శక్తివంతమైన భారతదేశాన్ని నిర్మాణంలో మనమందరం కలిసి కృషి చేద్దామని చెప్పి ఆయనకు మనము కదిరి కాంగ్రెస్ పార్టీ తరఫున ఘనమైన నివాళులు అర్పిస్తూ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈరోజు మన కదిరి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో, మా మోహన్ గాంధీ గారి ఆధ్వర్యంలో, ఇమ్దాదుల్లాబాయి గారి ఆధ్వర్యంలో, అదే అనేక నాయకులు, కార్యకర్తలు కలిసి కదిరిలో మా ప్రియమైన నాయకుడు రాజీవ్ గాంధీ గారి వర్ధంతిని ఘనంగా జరిపించడం జరిగింది. అదేవిధంగా మా రాజీవ్ గాంధీ, మా ఇందిరాగాంధీ ఒక బిడ్డ, ముద్దు బిడ్డ. రాజీవ్ గాంధీ ఈ దేశానికి టెలికాం కానీ, IT సంస్థలు కానీ, ఈ దేశం ఇంత ఇంప్రూవ్మెంట్ అయిందంటే దానికి కారణం మన రాజీవ్ గాంధీ అని ఇప్పుడున్న పిల్లలు, నాయకులు, కార్యకర్తలు ఖచ్చితంగా తెలుసుకోవాలి. మీరు పోయి చూసిన హిస్టరీలు చేసిన, చూసిన హిస్టరీ చూసినా కూడా మనము రాజీవ్ గాంధీ మన దేశం కోసం ఏం చేశారో, వాళ్ళ కుటుంబం ఏం చేసినారో, నెహ్రూ గాంధీ నుండి, ఇందిరమ్మ గాంధీ నుండి మన దేశం కోసం వాళ్ళ ప్రాణాన్ని అర్పించినారు. అదేవిధంగా మన ఈరోజు మన నెహ్రూ రాజు.